Audio Jungle.
Good morning పిల్లలు.
ఎప్పుడైనా కొన్ని ఊర్లలో మనం రోడ్డు మీద వెళ్తా ఉంటే కొంతమంది పిల్లలు రోడ్డు మీద వెళ్తూ ఉంటారు కదా, స్కూల్కి వెళ్ళకుండా. లేకపోతే ఇంకా కొంచెం విజయవాడ కానీ గుంటూరు కానీ
అంటే మేడం గారు చెప్తుంది. ఇంకో పాప ఉందా? ఏది? Right to constitutional remedies. మనము
అనేది మేడం గారు సార్ చెప్తారు. దానికంటే ముందు మీరు అందరూ స్కూల్కి వచ్చారు కదా, ఒకరోజు రెండు రోజులు స్కూల్ మానేస్తే మళ్ళీ తీసుకొచ్చి స్కూల్లో పెడతారు మిమ్మల్ని. ఎవరు వస్తున్నారు? ఎందుకని? అంతేనా? అంతేనా? మీ మంచి కోసమే కదా. అయితే కాయిన్కి ఒక పక్కన ఏంటంటే మీకు మంచి కోసం మీరు చదువుకోవాలని అది మంచి ఉద్దేశంతో, రెండో పక్కన ఏంటంటే నిర్బంధ విద్యా హక్కు చట్టం అని ఒక చట్టం ఉంది. అంటే 14 లోపు పిల్లలందరినీ కూడా బలవంతంగా తెచ్చైనా చదువు చెప్పాలని చెప్పి ఒక చట్టం ఉంది. తెలుసా మీ అందరికీ? మరి మీ ఊర్లో స్కూల్ రాని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? కోరికలు మనసులో అలా కోరికలు ఉంటే సరిపోదు. మీరు అందరూ కూడా ఇప్పటి నుంచి దానికి సరిపడగా కష్టపడి చదువుకోవాలి. అయితే దానికి మనందరికీ ప్రధానంగా ఏం కావాలి? మనం బతికుండాలంటే ఏం కావాలి? ప్రధానంగా బతికుండాలంటే ఆహారం, ఇంకా నీరు, ఇంకా గాలి. అదే గాలిలో వచ్చేస్తుంది అది. అంతకుముందు ఆ నెంబర్ని చిన్నపిల్లల గురించే కదా, చిన్నపిల్లలకి సంబంధించిన ఏదైనా సరే చేయలే.
ప్రతి ఏరియా మ్యాక్సిమం తెలుసు అన్నమాట. అంటే ఇది చిన్న ఊరు కాబట్టి మీకు పక్క పక్కన ఉండడం కాబట్టి ఏ ఏ ఏ స్ట్రీట్లో ఏంటి అనేది పూర్తిగా తెలిసే ఉంటుంది అనమాట. మెయిన్గా ఈరోజు ఏంటంటే ఇక్కడ ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేసి వాళ్ళ సమాన హక్కులు కల్పించాలి. ప్రాధాన్యత చదువు, విద్య కానీ, సమాన అవకాశాలు కానీ, లేకపోతే కనుక అంటరానితనం కానీ ఇట్లాంటివి లేకుండా ఉండటం, వాళ్ళ సమానమైన హక్కులు కల్పించడం గురించి ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేశారనమాట. చాలామంది మీరు అయితే ఇక్కడ చదువుకున్నారు, చాలామంది పిల్లలు చదువుకున్నారు, మీరు చూసే ఉంటారు రైల్వే స్టేషన్లో కానీ, లేదంటే కనుక బస్ స్టాండ్స్లో కానీ, వాళ్ళకి తెలియకుండా వాళ్ళ పేరెంట్స్ వదిలేయటం కానీ, లేదంటే వాళ్ళ
Hearing is different from listening, అంతేనా?
ఏం చెప్పారు? ఆన్సర్ చేయండి, తప్పో రైటో ఏదైనా ఆన్సర్ చేయండి. ఏదైనా ఆన్సర్ చేస్తే మనం రాంగ్ అయితే ఒక విషయం తెలుసుకుంటాం, కరెక్ట్ అయితే ఒక విషయాన్ని కరెక్ట్ అని ధృవీకరించుకుంటాం, అంతే కదా. గట్టిగా చెప్పాలి. ఆ అమ్మాయి అన్ని ఆన్సర్స్ నువ్వే అమ్మా అన్ని ఆన్సర్స్ చెప్తుంది, కానీ 14 18 అంటే మాత్రం she not sure enough. కాబట్టి 14 18 నోట్లో చెప్పుకుంటుంది అనమాట. ఎందుకు బయటికి చెప్పండి, చెప్తేనే కదా ఆ తర్వాత కరెక్ట్ చేయడానికి మాకు ఒక అవకాశం వస్తుంది. సో ఇదైతే నాకు స్టార్టింగ్ సార్ రాగానే చెప్పిన మంచి విషయం, ఇది మాత్రం లైఫ్లో గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కొన్ని రోజులు కొన్ని ఇంటర్ వెళ్ళగానే, ఇంటర్ ఆల్మోస్ట్ 9th 10th inter వెళ్ళగానే ఎందుకో ఇప్పుడు పిల్లల్ని నేను చూసిన మ్యూట్ అయిపోతున్నారు అనమాట. ఏదైనా చెప్తే మన ఇమేజ్ డౌన్ అయిపోతుందేమో, లోవర్ అయిపోతుందేమో, లేదు చెప్పకపోతే అదే రాంగ్ ఏమైనా చెప్తామేమో. అది నేను చాలా మంది అంటే నేను ఇక్కడ చెప్తున్న 9th class 10th class ఒక స్కూల్కి వెళ్తే అసలు ఒక్కరు కూడా మాట్లాడలేదు. కైకలూరులోనే జెడ్పీ హై స్కూల్ అనుకుంటా, అసలు ఆన్సర్ కూడా ఇవ్వలేదు. ఇంకా మీరు ఎంచక్కా ఆన్సర్ చేస్తున్నారు. అది టెండెన్సీ ఒకటి నేను గమనించాను. అలా వద్దు, యాక్టివ్గా ఉండండి. ఎప్పుడైతే మనం మౌనం వహించడం మొదలెట్టామో there stops acquiring knowledge. చెప్తారా మరి ఇప్పుడు ఆన్సర్స్ చెప్తారా? సరే, సార్ ఒకటి మొదలెట్టారు. జడ్జి గారు ఎందుకున్నారు? న్యాయం చేయడానికి ఉన్నారు. న్యాయం ఎలా చేస్తారు? దేంతో చేస్తారు? వచ్చి చెప్పండి అమ్మ, పర్లేదు, రావాలి. సరే, మీకు తెలిసిన కొన్ని లాస్ చెప్తారా? ఏదో ఒకటి లా పాయింట్ అయినా పర్వాలేదు. బాధ్యత పెట్టడం జరిగింది. మీరు వారికి చెప్తే మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ అని కోర్టులో ఒక ఉంటుంది. అంటే మీకు పోలీసులకి వెళ్ళడానికి భయం అయితే, పోలీస్ స్టేషన్కి వెళ్ళడానికి భయం అయితే అట్లాంటి సిస్టరు ఇట్లాంటి మేడం ఒకరు కోర్టులో ఉంటారు, మిమ్మల్ని జాగ్రత్తగా ఏదైనా చెప్తే తీసుకుంటారు. మీరు కానీ మీ పేరెంట్స్ కానీ ఎవరైనా ఇలా మీరు ఆ అబ్బాయి పట్టుకురాక్కర్లేదు. ఒక్కోసారి అటువంటి పిల్లలు రావాలంటే కూడా మెంటల్గా వాళ్ళు వేరే తీసుకొచ్చి కాస్త మన లోకంలోకి తీసుకొస్తే బాగుంటుంది. ఆ సిచ్యువేషన్లో మీరు ఎవరైనా కోర్టు పాయింట్స్ సో పర్సన్ ఉన్నా కూడా ఈ చిల్డ్రన్ హోమ్స్కి ఎన్జిఓ హోమ్స్ అనేవి చాలా ఉంటాయి, అబ్జర్వేషన్ హోమ్స్ ఉంటాయి మా దగ్గర. సో ఆ చిల్డ్రన్ తీసుకెళ్ళి ఒక ప్రొటెక్టెడ్ ప్లేస్లో ఉంచడం జరుగుతుంది. అంటే ఒక బాధ్యతాయుతమైన సిటిజన్ని మనం ప్రిపేర్ చేస్తున్నాం మీ అందరిలాగే. అర్థమైందా?
ఇచ్చారు మనకి చాలా కొత్త విషయాలు చెప్పారు కాబట్టి అందరి తరఫున thanks చెప్తాను. మేడం గారు మనల్ని ఏం తక్కువ అంచనా వేశారు. మొబైల్స్ రావా మనకి? రావా? ఇన్స్టా రీల్స్ చేసేవాళ్ళు ఎవరున్నారు ఇక్కడ? చూసేవాళ్ళు ఎవరున్నారు? పోనీ
సమాధానం చెప్పండి తప్ప అది.
నువ్వా?
చక్కగా గుర్తుపెట్టుకుని, ఓకేనమ్మా. మీకు ఎవరైనా వీధిలో ఎవరైనా పిల్లలు మన ఊర్లో ఎవరైనా ఉన్నారా? లేరు కదా. మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా ఎక్కడైనా మీకు పిల్లలు కనిపించినా వాళ్ళని తీసుకొచ్చి మాకు చెప్పినా పర్లేదు, మేము వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు అవన్నీ కూడా మేము పెద్దవాళ్ళ సహాయం తీసుకుని చేస్తాము. అలాగే లాయర్ గారు వారందరికీ కూడా చాలా ధన్యవాదాలు సార్.
Thank you.